జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన ధనుర్మాసం రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఈ మాసం యొక్క విశిష్టత ఏంటి, ఈ పవిత్రమైన ముప్పై రోజులు ఏ నియమాలు పాటించాలి, తిరుప్పావై పారాయణం యొక్క ప్రాముఖ్యత ఏంటి వంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. సనాతన హిందూ ధర్మంలో ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉన్నది. అందులోనూ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన పవిత్రమైన మాసం ధనుర్మాసం. మార్గశిర మాసం అని కూడా పిలువబడే ఈ పవిత్రమైన కాలం ఆధ్యాత్మిక చింతనకు మరియు భగవంతుడిని చేరుకునేందుకు ఒక గొప్ప అవకాశం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గాను ధనుర్మాసం డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం నాడు ప్రారంభమై జనవరి పదమూడవ తేదీ మంగళవారం నాడు మకర సంక్రాంతికి ముందు ముగుస్తుంది. ఈ మొత్తం ముప్పై రోజులు భక్తులు ఎంతో నియమనిష్టలతో స్వామిని ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం ఈ మాసంలో సూర్యుడు ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ సమయాన్ని శూన్యమాసంగా భావించి లౌకిక కార్యక్రమాలు అనగా వివాహాలు, గృహప్రవేశాలు చెయ్యరు. కానీ దైవ సంబంధమైన కార్యక్రమాలకు, పూజలకు, దేవుని సేవకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు మాసాలలో నేను మార్గశిరాన్ని అని చెప్పడం ఈ మాసం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తుంది. ధనుర్మాసంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు: సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి శుచిగా ఉండాలి. తిరుప్పావై పారాయణం. ఈ మాసంలో గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలను పఠించడం అద్భుతమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఒక పాశురాన్ని పారాయణం చేస్తారు. ప్రసాదం. స్వామివారికి పాయసం లేదా పొంగలిని నైవేద్యంగా సమర్పించడం విశేషం. ఆలయ దర్శనం. వీలైనంత తరచుగా Vishnu ఆలయాలను దర్శించుకోవడం మంచిది. ఈ నెలలో చేసే పూజలు, దాన ధర్మాలు అక్షయమైన ఫలితాలను ఇస్తాయని ప్రగాఢ విశ్వాసం. ధనుర్మాసం చివరి రోజున సంక్రాంతికి ముందు గోదాదేవి శ్రీరంగనాథుడిని వివాహం చేసుకున్న రోజును గోదాదేవి కళ్యాణంగా వైభవంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన మాసంలో శ్రీమన్నారాయణుడిని భక్తి శ్రద్ధలతో పూజించి అందరూ ఆయన అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.